తవ్వ టమాటాతో ఫస్ట్ ముద్ద మీతో పాటు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పడం మర్చిపోయినా, ఎందరో భోజన ప్రియులు, మీ అందరికి నా శరణార్థులు. సో మీతో పాటు నేను. వా ఫ్రెండ్స్, ఇంకో ముద్ద తిని చెప్తాం.
అబ్బా మళ్ళీ వచ్చినావా? నా ఏం కర్రీ చేద్దాం అనుకుంటున్నావు? మొన్న చేసిన దానికే మస్తు అయ్యింది. వదిన ఇది తినడం అయితే నా వల్ల కాదబ్బా, నీవే తినాలి.
అంత సీన్ లేదు ఈరోజు చూడు. మొన్న అంటే ఏదో స్పైసీ కొద్దిగా ఎక్కువైపోయి మిస్ అయింది, కానీ ఈరోజు చూడు స్పెషల్ ఏమంటారు తెలుసా? టమాటా తవ్వ టమాటా. ఏంటిది ఇష్టమా
చూడు చూపిస్తా.
గైస్? ఇది ఖచ్చితంగా తీయాలి గైస్. ఇది తీస్తే తప్ప దీంట్లో రాళ్ళు ఉంటాయి కొన్ని. యాక్చువల్గా కట్ చేయాలి, కానీ నేను ఇక రా టేస్ట్ చూపిద్దామని చెప్పేసి తీసేసిన, కట్ చేయలేదు అన్నట్టు. సో దీంట్లో స్టోన్స్ ఉంటాయి అన్నట్టు, అవి ప్రాబ్లం అవుతాయి మన ఫుడ్కి. ఓకే,
అట్లా చేస్తే కాలుతుందన్నా.
మనం వంటల్లో పిహెచ్డి చేసినామమ్మా, ఇవి ఇట్లా ఎప్పుడెప్పుడు కాలవు అన్నట్టు.
అబ్బో.
ఏమనుకుంటున్నాం?
స్లో కొంచెం.
ఆయిల్ టచ్ ఇద్దాం. ఓకే, ఇప్పుడు చూడు మంట ఎట్లా వస్తాయి, fire fire with fire brand అన్నట్టు వస్తాయి. ఇప్పుడు అంత సీన్ లేదన్నట్టు. లైట్గా కొంచెం ఈ వదిన సాల్ట్ ఫోర్క్ పెట్టింది చూడు, హైలైట్. ఈ పొగలు మనం కనిపించదు.
నీకు నా దగ్గర ఉంటే కెమెరామెన్ పని ఒకటే కాదు, వంటల పని కూడా చేపిస్తా. రేపు పొద్దున్న నువ్వు పెళ్ళయి మీ ఆయన ఇంటికి, హస్బెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు, అత్తగారింటికి వెళ్ళినప్పుడు బా వంటలు ఏమన్నానా అని చెప్పి కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోవాలా నీ వంటలు తిని వచ్చేటోడు. తెలుసా నీకు ఆ విషయం? రెండు బెనిఫిట్స్ అన్నట్టు. ఇవన్నీ ఇట్లా ప్లేట్లకి సర్దుకోవాలి. వద్దు
ఏంది నీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం కూర చేస్తున్నారు? ఎప్పుడు నువ్వు వస్తే ఇట్లనే చేస్తావేమో, ఇట్లే ఉంటదేమో ఇదంతా.
ఒక్క అడుగు కిచెన్కు ఒక్క అడుగు దూరంలో ఉండాలి. ఎక్కువ మాట్లాడు. నేను చేసిన తర్వాత వచ్చి లొట్టలు వేసుకుంటే తిందు, అప్పుడు నీ సంగతి చెప్తా.
అవునవును, మరి అదేదో పొద్దున కూడా చేయొచ్చు కదా.
No, I'm only night man, night man. నేను చేస్తా చూడు. ఏంట్రా
నీకు డైలాగ్ నీకు డైలాగ్ చెప్తా, చెప్పాలా?
చెప్పు.
నా ఇన్నర్ ఫీలింగ్ అది. నువ్వు కిచెన్లోకి వచ్చి వంట చేసేదేమో కానీ చేసే గిన్నెలే ఎక్కువ నిండి, తర్వాత దోముకోనికి నేను రావాలా
నేను కష్టపడి వంట చేసేది కావాలా నీకు? నీవు గిన్నెల కోసం చి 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 ఇలాంటి వాళ్ళని మార్చలేం ఫ్రెండ్స్.
అంటే ఈ బాధ నాకనే కాదు, అందరి బాధ అదే. కిచెన్లోకి వచ్చి ఎవరైతే చేస్తారో అందరి బాధ.
అందుకే మగ మహారాజులారా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ ఆడల కోసం మనం ఏది త్యాగం చేయొద్దు. మన జీవితాలే త్యాగం చేసినాం.
మరి మేము
మీరేం చేసిర్రు? అబ్బో అబ్బో.
సరేలే, ఎందుకు అంత అయిపోయిన తర్వాత వచ్చి చూస్తా.
మీరు రివ్యూ రకండి మేడం, మాకు ఇంత కూలి ఇచ్చిపోదురు. మా కెమెరామ్యాన్కి ఒక వంద రూపాయలు ఇవ్వండి, నేను చేసినందుకు ఒక నూట యాభై ఇవ్వండి, అది కూడా ఎక్కువనా? చూసిరా ఫ్రెండ్స్, కారం ఎక్కువ వేస్తుందాన్ని. రోలు లేని వాళ్ళ బతికిదే. రోల్ లేదు, మా ఇంట్లో చిన్న రోల్ ఉంది యాక్చువల్గా. సో అందుకోసం అని చెప్పి దీంట్లోనే ఇక నాకు ఇంకా తప్పదుగా ఇది. సో మనకు ఆల్రెడీ ఇక్కడ ఏమన్నట్టు I mean పచ్చిమిరపకాయ కూడా అవుతుంది. ఈ రేంజ్లో అయితే సరిపోతుంది పచ్చిమిరపకాయ. సో నేను తొడమలతో పాటు వేసుకున్నా. ఓకే రైట్ అమ్మ, కొంచెం చెప్పు. రెండు సరిపోతాయి. లాస్ట్ టైమే నేను ఇబ్బంది పెట్టినా, పాపం తినలేదు గుడిలు సరిగా. ఓకే ఇది ఇలా ఉంటుంది. సో మా ఇంట్లో ఈ రోల్ ఉంది అన్నట్టు. వద్దు, దీంట్లో పెప్పర్ ఉంది.
పెప్పర్ ఉంది కాబట్టి సో ఇలా పెట్టి కచ్చపచ్చ కచ్చపచ్చ దంచేసుకోవాలన్నట్టు అయిపోయింది. దీన్ని ఏం చేయాలి అని అంటే ఓకే, ఇది తీసి దీంట్లో వేసేసుకోవాలి. సో మీకు డౌట్ రావచ్చు, ఏ ఇవన్నీ ఎందుకు రాబోయ్ మిక్స్ పట్టచ్చు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. బట్ మిక్స్ పడితే అది ఆర్టిఫిషియల్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆర్టిఫిషియల్ ట్రెండ్స్ ఉంటుంది అబ్బా, ఆర్టిఫిషియల్ టేస్ట్ ఉంటుంది అబ్బా సారీ. ఇంకా సో అందుకోసం అని చెప్పి ఇలా దంచుకోవడం బెటర్. ఒకవేళ మీరు ట్రై చేయండి, చాలా అథెంటిక్ మీకు టేస్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది అన్నట్టు. సో దీని తర్వాత ఇంకా లాట్ ఆఫ్ ప్రాసెస్ ఉంది ఇంకా. సో నేను చూపిస్తాను ఏంటనేది. నాకు ఆనియన్స్ ఎక్కువ ఇష్టము కాబట్టి నేను ఆనియన్స్ యూజ్ చేసుకుంటున్నా. వద్దు మాకు ఆనియన్స్ ఇష్టం లేదు అని అనుకుంటే అది యువర్ విష్ అన్నట్టు, నో ప్రాబ్లం. మీరు ఆనియన్స్ వేసుకోకపోయినా పర్లేదు, బట్ నేను ట్రై చేస్తా. నేను ఆనియన్స్ ఇప్పుడు వద్దు అనుకుంటున్నా, తర్వాత ఇద్దామని అనుకుంటున్నా, చూద్దాం ఏదైతే అదైతుంది. సో ఓకే, ఇలాగో పెన్నం ఉంది, దీంట్లో ఏం చేస్తామనంటే
ఒక పించ్ జీలకర్ర పొడి.
చూసాం స్లోగా దీంట్లో వేసుకోవాలన్నమాట ఇలా. సో డెలిషియస్, ట్రై చేయండి చెప్తా. బా స్మెల్ అదిరిపోతుంది కదా. ఒకసారి ఇక్కడ తీయగలరా? స్మెల్ అదిరిపోతుంది అసలు, మామూలుగా లేదు అసలు. చాలా డెలిషియస్గా ఉంటుంది. మీరు ఒకవేళ నేను చేసేది మీకు నచ్చకపోతే తిట్టుకోకండి, కానీ మస్తు ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఇట్లా. ఏం మన ఒక్క ముద్ద తిని వదిలిపోయేటోళ్ళు నాలుగైదు ముద్దలు తింటారు అన్నట్టు, ఇంత డెలిషియస్గా ఉంటుంది. వీలైతే గైజ్ ఏం చేస్తారంటే చిన్నగా ఒక పని చేయండి, రోల్లో వేసి దంచేసేయండి. దీన్ని రోల్లో వేసి దంచేస్తే చాలా ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. సో నాకు తెలుసు కదండి, సిటీ లైఫ్ అంటే ఉంటాయి రోళ్ళు, కానీ నేను తేలే, చిన్నది తెచ్చిన అప్పుడు ఏమి ఇది అవసరం రాదు. కానీ యాక్చువల్గా ఈరోజు వేరే కర్రీ ఏదో అనుకున్నారు వాళ్ళు, కానీ నేను మీ అందరి కోసం ఈ కర్రీ చేయాలనుకున్నాను. సో కొంతమందికి ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. ఇట్లా నాకు సరిపోలేదు ఉప్పు, తక్కువనే ఉంది హెడ్ఏక్.
అన్న కారం వేస్తున్నావు జాగ్రత్త.
చేద్దినా
అమ్మో అయిపోతాం ఇంకా మేము తినకుండా.
సరిపోద్దా?
ఆ, ఓకే సరిపోద్ది.
మొన్న మొన్ననే ఇబ్బంది పడ్డారు పాపం. మనకు నేనే తినలేకపోయినా ఆ రోజు.
అబ్బా చూస్తుంటేనే మస్తుంది.
తింటుంటే కూడా ఇంకా మంచిగా ఉంటుంది దీపా. నీ నమ్మవు కదా నువ్వు, నువ్వు చూడు ఖచ్చితంగా నువ్వు డెలివరీ రోజు కంటే ఈరోజు కొంచెం ఎక్కువ తినకపోతే అప్పుడు అడుగు. చాలా డెలిషియస్గా ఉంది
ఫస్ట్ నమ్మాలనిపించలేదులే, బట్ చూస్తుంటే ఓకే అనిపిస్తుంది.
నిజంగా, చాలా డెలిషియస్గా ఉంటుంది ఇది.
బ్రో ఇంకా అది వీడియో స్టార్ట్
ఫినిషింగ్ అంటే కాదు సీస్, యాక్చువల్గా ఏంటంటే కారాలు మిరియాలు ఆవాలు జీలకర్ర అన్నీ టేస్ట్ చేద్దాం. కత్తి నిజంగా అసలు ఎక్సలెంట్ పో. సో ఫినిషింగ్ ఏం చేద్దామని అంటే జస్ట్ కొత్తిమీరతోటి ఫినిష్ చేసేద్దాం. కొత్తిమీర దీంట్లో వేద్దామా లేకపోతే పోపులు వేద్దామా? వద్దులే, ఎందుకంటే దీన్ని ఇట్లనే నాటుగా తిందాం. కొత్తిమీర కొత్తిమీర వేద్దాం, దీంట్లోనే వేద్దాం కొత్తిమీర. ఇంకా మళ్ళీ అవి ఇవి నాకు ఆనియన్స్ వద్దిగా, ఆనియన్స్ మామూలుగా వేద్దాం, కచ్చపచ్చ కచ్చపచ్చ బాగుంటుంది అనుకున్నా. ఓకే, కొత్తిమీరతో గార్నిష్. I am a Mumbai వాలా. సన్న అవ్వాలి ఈరోజు మీ వదినే.
పక్కా అవుతుంది.
ఎన్ని రోజులు మనం వంట రూమ్కి రాకపోయేసరికి, కిచెన్లోకి రాకపోయేసరికి అందరికి అలసు అయిపోయినాయి. లాస్ట్ గిన్నెలు కూడా మాట వినట్లేదు. ఫ్రెండ్స్, ఇదేదో పిచ్చి కోసం లేకుంటే పిల్లానికి భయపడ కోసం భయపడ చేయట్లేదు, కానీ నాకు కుకింగ్ అంటే ఫ్యాషన్ ఫ్రెండ్స్. సార్ వెరైటీగా చేయడం, ఇలాంటివి ట్రై చేయడం నాకు చాలా ఫ్యాషన్. యాక్చువల్గా ఏంటంటే మనకు ఓల్డ్ వీడియో ఉంటుంది, ఒక two three years back video ఒకటి ఉంటుంది. సో దాంట్లో నేను చేసిన అన్నట్టు నాకు చాలా పిచ్చి నాకు కుకింగ్ అంటే. ఓకే, దీంట్లో ఇంకో ఫినిషింగ్ టచ్ చేద్దాం. ఇంకా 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 ఎట్లా అంటే
మొత్తం మైండ్ బ్లాక్ అయ్యేటట్టు చేద్దాం. చేసావు కాదు, ఒక నిమిషం.
దాంట్లో జీలకర్ర ఉంది కొంచెం,
కొంచెం లైట్గా వేసేసి. కరివేపాకు అయితే అయిపోయింది మన ఇంట్లో.
సో కొంచెం ఆవాలు కొన్ని
ఆవాలు నువ్వు తినవు కదా.
కొన్ని చాలు. అంతకంటే మస్ట్ అండ్ should దీంట్లోన ఇదేమంటారు ఆల్రెడీ చెప్పాను కదా, ఇంగువ సరిపోతుంది, ఎక్కువ వద్దు. సో ఆవాలు ఆవాలు నేను ఎక్కువ తినను, ఇంట్రెస్ట్ ఉండదు నాకు, సో ఇష్టం ఉండదు నాకు. ఓకే, దాంతోపాటుగా ఇది ఎందుకు వేస్తున్నానంటే ఇది వేరే స్ట్రక్చర్ ఇస్తుందబ్బా. నేను అది పంట కింద పడుతూ ఉంటే నా స్వామి రంగా ఇది ఉంటుంది చూడు, మామూలుగా ఉండదు దీని టేస్ట్ అసలు. ఇది మొత్తం రెడ్ కలర్లోకి వచ్చేసేయాలి, అంతవరకు మనం అంటే అసలు లో ఫ్లేమ్లో పెడదాం. యాక్చువల్గా కరివేపాకు లేదు, బట్ కరివేపాకు అయిపోయింది, తెలియదు. మార్కెట్ రేపు సండే కదా, రేపు తీసుకొని వస్తా. ఇది వీడియో ఏమంటారు, యూట్యూబ్ కోసం వీడియో కోసం యాక్టింగ్ చేసిన వీడియో కాదు ఇది. బై డిఫాల్ట్గా వీడియో తీయాలనిపిస్తే తీసేస్తా, లేదంటే లేదంతే. బట్ ఎందుకనంటే అన్ని సమకూర్చుకొని కరివేపాకు, వెల్లుల్లి, వెల్లుల్లి యూజ్ చేయాలి యాక్చువల్గా, సారీ మర్చిపోయాను నేను. ఖచ్చితంగా గార్లిక్ యాడ్ చేయండి, నేను గార్లిక్ తినను కాబట్టి నేను యాడ్ చేయలేదు, బట్ మీరు గార్లిక్ యాడ్ చేసుకోండి. ఇంకా ఇంకా అన్కండిషనబుల్ అంటారు కదా, అదే ఉంటుంది అన్నట్టు. గార్లిక్ విత్ గార్లిక్ విత్ అదేమంటారు మా పిల్లలు ఆడ ఆడుకునేది, గార్లిక్ విత్ అదేమంటారు రోట్లో దంచుకోండి, ఇంకా అస్సలు మీరు నమ్మరు, ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు నేను కరివేపాకు తెచ్చుకొని యాక్టింగ్ చేయొచ్చు కానీ బట్ అలాంటిది మనకు వద్దు, లేదు లేదు కాబట్టి లేదు అంతే. That's it. ఈ టైంలో దొరకదు, నైట్ అవుతుంది ఇప్పుడు. ఓకే, చింపేసింది అసలు. ఇప్పుడు చూడు అడిషనల్ టేస్ట్ వచ్చింది ఇప్పుడు కదా. పదిహేను వందలు ఇస్తారమ్మా?
<laughs> ఒక్క రోజుకి పదిహేను వందలు ఇదినా? రోజు చేయాలి అట్లా.
Okay.
Five minutes later.
టమాటా తవ్వ టమాటాతో ఫస్ట్ ముద్ద మీతో పాటు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పడం మర్చిపోయినా, ఎందరో భోజన ప్రియులు, మీ అందరికి నా శరణార్థులు. సో మీతో పాటు నేను వా ఫ్రెండ్స్, ఇంకో ముద్ద తిని చెప్తాం. ఆహాహాహాహా. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. బాబా బా ఏమన్నా టేస్టా! వేడి వేడి అన్నంలా వీలైతే మీరు నెయ్యి తినొచ్చు, నెయ్యి వేసుకోండి. గార్లిక్ ఉంటుంది ఎట్లాగో. నాలాగా నిజం చెప్తున్నా, ట్రై చేయండి. ఫంటాస్టిక్ అబ్బా, సూపర్. Thank you. ఇంతవరకు నువ్వు వీడియో చూసినావంటే ఖచ్చితంగా లైక్ కొట్టాలి కదన్నా, కొంచెం లైక్ కొట్టవా? Thank you so much. Until then మళ్ళీ కలుస్తా. మళ్ళీ ఇలాగే ఈసారి ఇలా గారేటట్టు చెప్పానన్నా కదా, అట్లనే గారిపిస్తా మీ నోట్ల నుంచి. తర్వాత వచ్చి అప్పటి వరకు bye. Until then keep my channel. Thank you. Jai Hind.